ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం నెల రోజుల్లోనే హామీల అమలును అయితే వేగరం చేసిందండి. ఇప్పటికే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను పెంచి వృద్ధులకి, వికలాంగులకి ఈ మేరకు నాలుగు వేలు ఆరు వేల రూపాయలు జూలై ఒకటవ తేదీనే ఇంటింటి దగ్గరే పంపిణీ చేయగా, ఈ మేరకు జూలై ఒకటవ తేదీనే నిరుద్యోగులకు శుభవార్తనిస్తూ ఈ మేరకు మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఉచిత ఇసుక పాలసీని తీసుకొచ్చి ఈ మేరకు అమలు చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో అనేక ఉచిత హామీలను ఇచ్చి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం తన హామీలను అమలు చేయడం కోసం ఈ మేరకు కసరత్తు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇందులో భాగంగా ఈ నెలలోనే జరిగే బడ్జెట్ సమావేశాల్లో ఈ పథకాలకు సంబంధించి బడ్జెట్ను కేటాయించి రాబో వంద రోజుల్లోనే ఈ పథకాలను అమలు చేసి ఆ మేరకు కూటమి అయితే తన హామీలను నిలబెట్టుకోవాలని ప్రయత్నం చేస్తోంది. ఇందులో భాగంగా ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అరవై లక్షల మంది రైతులకు ఏడాదికి ఇరవై వేల చొప్పున పంట పెట్టుబడి సాయం అందిస్తామని చెప్పినటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి బడ్జెట్లో నిధులు కేటాయించనున్నట్లు, తల్లికి వందనం పథకం పేరుతో ఒక కుటుంబంలో ఎంతమంది చదువుకునే పిల్లలు ఉన్నప్పటికీ అందరికీ ఏడాదికి పదిహేను వేల రూపాయలు చొప్పున ఆర్థిక సాయం చేస్తామని ఇచ్చిన హామీని, అలాగే ఆడబిడ్డ నిధి పథకం పేరుతో పద్దెనిమిది సంవత్సరాలు నిండి యాభై ఎనిమిది సంవత్సరాల లోపున్న మహిళలకు దాదాపు ఏడాదికి పద్దెనిమిది వేలు, నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం చేస్తామని చెప్పింది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఎనభై లక్షల మంది మహిళలైతే ఈ పథకానికి అర్హులవుతారండి. ఈ పథకానికి కూడా క్యాబినెట్లో చర్చించి ఈ మేరకు ఆమోద ముద్ర వేసి బడ్జెట్ సమావేశంలో బడ్జెట్ను కేటాయించడానికి కూటమి ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. అలాగే ప్రతి కుటుంబానికి ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తామని కూడా కూటమి హామీ ఇచ్చింది. ఈ గ్యాస్ సిలిండర్ల పథకాన్ని కూడా కూటమి రాబో వంద రోజుల్లోనే ప్రారంభించి ఈ మేరకు రేషన్ కార్డు కలిగిన ప్రతి కుటుంబానికి ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చే విధంగాను బడ్జెట్లో నిధులు కేటాయించబోతోంది. అలాగే రాబో మరో ముప్పై రోజుల్లోనే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా కూటమి ప్రభుత్వం ప్రారంభించాలని అయితే ఈ మేరకు ప్రయత్నాలను ప్రారంభించిందండి. ఇప్పటికే కొత్త బస్సులను కొనుగోలు చేసి కొన్నిటిని ప్రారంభించగా మరికొన్ని బస్సులు అయితే రావాల్సి ఉంది. ఈ ఉచిత బస్సు పథకం నడుస్తున్నటువంటి తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో ఈ మేరకు ఎలాంటి సమస్యలు ఎదురయ్యాయి, ఆ సమస్యలు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో రాకుండా ఎలాంటి తగు జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలపై ఇప్పటికే రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు అయితే ఈ మేరకు కర్ణాటక, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి విధి విధానాలపై పథకం అమలవుతున్న తీరుపై ఆయన దృష్టి సారించడం జరిగింది. మనకు రానున్న అతి కొద్ది రోజుల్లోనే ఈ ఉచిత బస్సునైతే మహిళలకు కూటమి ప్రభుత్వం అందించనుంది. ఆపై రాష్ట్రంలోని నిరుద్యోగ యువతకు ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వడంతో పాటు నెలకి మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి అందించే పథకంపై కూడా ఈ కూటమి ప్రభుత్వం దృష్టి సారించిందండి. ఈ క్యా ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే ఈ నిరుద్యోగ భృతికి కూడా నిధులు కేటాయించి ఈ మేరకు రానున్న వంద రోజుల్లో నిరుద్యోగ భృతిని నిరుద్యోగులకు అందించాలని ఈ మేరకు వేగంగా కూటమి ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుంటూ ఉంది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వ రాబడి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే గ్రాంట్లు ఏ మేరకు వస్తుందో వాటిని అనుసరించి రాబో వంద రోజుల్లో ఒక్కో పథకాన్ని విడతల వారీగా ఈ ప అమలు చేయాలని, వంద రోజుల్లోనే ప్రారంభించాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ మేరకు లక్ష్యంగా పెట్టుకుని అందుకు అనుగుణంగా అడుగులు వేస్తున్నట్టు తెలుస్తుంది. మనకు ఈ పథకాలకు సంబంధించి ఈ నెలలోనే జరగనున్న బడ్జెట్ సమావేశాల్లో ఈ పథకాలను ప్రవేశపెట్టి ఆ మేరకు నిధులను కేటాయించి ఈ పథకాలను అయితే ప్రారంభించి ఆ విధంగా ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని అయితే కూటమి ప్రభుత్వం తీవ్రంగా కృషి చేస్తున్నట్టు తెలుస్తుంది. మనకు ఇప్పటికే ముప్పై రోజులు గడిచిపోయింది, మరో డెబ్బై రోజులు మిగిలి ఉంది. ఇప్పటికే పెన్షన్లు కావచ్చు, డిఎస్సి కావచ్చు, ఉచిత ఇసుక పథకం కావచ్చు అమలు చేసిన నేపథ్యంలో త్వరలో ఉచిత బస్సు, తల్లికి వందనం, Aadabidda Nidhi, Annadata Sukhibhava, ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు, తల్లికి వందనం వంటి పథకాలను అమలు చేసి ఈ మేరకు కూటమి ప్రభుత్వం అయితే తమ బాధ్యతను నిర్వర్తించుకోవ తమ బాధ్యతలను పూర్తి చేసుకోవాలని అయితే భావిస్తున్నట్టు తెలుస్తుంది. రాష్ట్ర కేబినెట్ ఈ పథకాలకు సంబంధించి ఎలాంటి నిర్ణయం తీసుకున్నా, బడ్జెట్లో ఏ పథకానికి ఎన్ని కోట్ల రూపాయలు నిధులు కేటాయించారు అనే విషయం తెలుసుకోవాలనుకున్నా మీరు ఈ ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పథకాలకు సంబంధించి ఎటువంటి సహజ సమాచారం ఉన్నా ఉన్నది ఉన్నట్టుగా నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. నమస్కారం.